ఓం శ్రీ గురువే నమః. ఈరోజు మనం వృషభ రాశి గురించి పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. ఈ రాశి యొక్క లక్షణాలు, వృత్తి అవకాశాలు, ఆరోగ్య సూచనలు మరియు ప్రేమ జీవితం, అలాగే 2025 may నెల రాశి ఫలితాలు వంటి అంశాలను సమగ్రంగా పరిశీలిద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ చేయండి. వృషభ రాశి జ్యోతిష శాస్త్రములో రెండవ రాశిగా ప్రసిద్ధి చెందింది. ఇది స్థిర రాశి, భూమితత్వానికి చెందినది. శుక్రుడు దీనికి అధిపతిగా ఉంటాడు. ఈ రాశికి చెందినవారు సాధారణముగా స్థిరమైన, సహనశీలమైన, కళాప్రియులు, భద్రతా ప్రాధాన్యత కలిగిన వ్యక్తులుగా ఉంటారు. వీరి యొక్క జనన నక్షత్రాల విషయానికి వస్తే వృషభ రాశిలో కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు నక్షత్రాలు ఉంటాయి. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వీరి యొక్క వ్యక్తిత్వ లక్షణాల విషయానికి వస్తే వృషభ రాశి వారు నమ్మకమైన, స్థిరమైన శ్రమజీవులు మరియు భద్రతను ప్రాధాన్యతగా భావించే వ్యక్తులు. వారు ప్రేమ, సౌందర్యము మరియు భౌతిక సుఖాలను ఆస్వాదిస్తారు. ఇవి వీరి యొక్క అనుకూల లక్షణాలుగా చెప్పవచ్చు. అదేవిధముగా కొన్నిసార్లు మొండితనం, అధిక స్వార్థము మరియు మార్పులకు ప్రతిఘటన వంటి లక్షణాలు కనిపించవచ్చు. వారు తమ అభిప్రాయాలను మార్చడంలో కష్టపడతారు. ఇవి వీరి యొక్క ప్రతికూల లక్షణాలుగా చెప్పవచ్చు. అదేవిధముగా వృషభ రాశి వారు మంచి స్నేహితులు, విశ్వసనీయ భాగస్వాములు మరియు కుటుంబానికి ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తులుగా ఉంటారు. వృషభ రాశి వ్యక్తులు గల పురుషులు దృఢ సంకల్పం, ప్రేమాభిమానాలు, సంగీతము మరియు అందాల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. తాము ప్రేమించిన వారిని అర్థము చేసుకోవడం, సహనముతో వ్యవహరించడం వీరి యొక్క ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. అదేవిధముగా స్త్రీల విషయానికి వస్తే సహనశీలత, సంకల్ప బలము, కళల పట్ల ఆసక్తి, ప్రేమాభిమానాలు వీరి యొక్క లక్షణాలుగా చెప్పుకోవచ్చు. వారు కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తారు మరియు జీవితంలో స్థిరతను కోరుకుంటారు. వృషభ రాశి వారు ఆర్థిక సేవలు, కళలు, డిజైన్, ఆహార సంబంధిత రంగాలలో రాణించగలరు. వీరు స్థిరమైన ఆదాయ వనరులు, భద్రతా ప్రాధాన్యత కలిగిన ఉద్యోగాలను కోరుకుంటారు. వీరి యొక్క ఆర్థిక నిర్వహణ స్థిరంగా ఉంటుంది. ఖర్చులను జాగ్రత్తగా నిర్వహిస్తారు మరియు భవిష్యత్తు కోసం పొదుపు చేస్తారు. వృషభ రాశి గల వ్యక్తులు ప్రేమలో నిబద్ధత, విశ్వసనీయతను ప్రదర్శిస్తారు. వీరు తమ భాగస్వాములతో స్థిరమైన సంబంధాలను కోరుకుంటారు. వీరు కుటుంబానికి మంచి ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబ సభ్యులతో మర్యాదపూర్వకంగా ఉంటారు. కొన్నిసార్లు మొండితనం వల్ల విభేదాలు కూడా కలగవచ్చు. వీరి యొక్క ఆరోగ్యపరంగా చూస్తే వృషభ రాశి వారు సాధారణముగా ఆరోగ్యముగా ఉంటారు మరియు శారీరకంగా బలంగా ఉంటారు. గొంతు సంబంధిత సమస్యలు, బరువు పెరగడం మరియు అలసత్వం వంటి సమస్యలు ఎదురవుతాయి. నిత్య వ్యాయామం, ఆరోగ్యకరమైన ఆహారం మరియు ప్రాణాయామం వంటి సాధనల ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. విశ్వావసునామ సంవత్సరం 2025 may నెల వీరి యొక్క రాశి ఫలాలను పరిశీలిస్తే ఈ నెలలో వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కెరీర్ పరంగా పనిభారం, ఒత్తిడి పెరుగుతుంది. ప్రేమ సంబంధాలు మెరుగుపడతాయి. కానీ కుటుంబంలో కొన్ని చిన్న విభేదాలు ఏర్పడవచ్చు. ఆరోగ్యపరంగా చిన్న సమస్యలు ఎదురుకావచ్చు. కానీ జాగ్రత్తలు తీసుకుంటే సమస్యలను నివారించవచ్చు. శుక్రుడు వృషభ రాశికి అధిపతి గ్రహం. శుక్రుడు బలహీనంగా లేదా దోషంగా ఉన్నప్పుడు ప్రేమ జీవితం, ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితిపై ప్రతికూల ప్రభావం చూపుతాడు. దీనికి కొన్ని పరిహారాలు పాటించిన యెడల శుక్రుని యొక్క అనుగ్రహం పొందవచ్చని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. శుక్రవారం నాడు తెలుపు వస్త్రాలు ధరించాలి. శుక్రుని అనుగ్రహం కోసం గర్భిణీ స్త్రీలకు దానంగా వెండి పాత్రలు, తెల్ల బట్టలు, మిఠాయిలు ఇస్తే మంచి జరుగుతుంది. అదే విధముగా ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని రోజు 108 సార్లు జపించవలసి ఉంటుంది. శుక్రగోచార సమస్యలు ఉంటే శుక్రవారంలో బ్రహ్మచార్య వ్రతాన్ని పాటించడం మంచిది. అదేవిధముగా వృషభ రాశి వారు కొన్ని సందర్భాల్లో కాలసర్ప, శనిదోషం, మంగళ దోషం లాంటి సమస్యలు ఎదుర్కొనవచ్చును. శనిదోష నివారణకై శనివారమున హనుమాన్ చాలీసాను పఠించండి. అదేవిధముగా శనిదేవునికి నీలం వస్త్రాలు, నల్ల ఎండు ద్రాక్ష నివేదించండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల శని ప్రభావం తగ్గుతుంది. అదేవిధముగా మంగళ దోష నివారణకై మంగళవారం రోజున కుంకుమార్చన చేయవలసి ఉంటుంది. మంగళదోష నివారణ కోసం సుబ్రహ్మణ్యాష్టకం పఠనం చేయండి. మంగళ మంత్రం ఓం అంగాకరాయ నమః అనే మంత్రాన్ని రోజు 108 సార్లు జపించండి. లక్ష్మీదేవిని శుక్రవారాల్లో పూజించాలి. కుబేర puja చేయడం ద్వారా ధనస్థితి మెరుగుపడుతుంది. శుక్రవారం రోజున 5 మంది స్త్రీలకు తులసి గాజులు, సీతాఫలాలు ఇవ్వడం ద్వారా మీకు మంచి జరుగుతుంది. వృషభ రాశి వారికి ఆరోగ్యానికి సంబంధించిన పరిహారాల విషయానికి వస్తే వృషభ రాశి వారికి గొంతు, మెడ, థైరాయిడ్, డయాబెటీస్, బరువు పెరగడం వంటి ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అందుకారణముగా దీనికి కొన్ని పరిహారాలు సూచించబడ్డాయి. ఉదయం తులసి ఆకులు నీటితో తీసుకోవలసి ఉంటుంది. ప్రతిరోజు ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయడం ఆరోగ్యానికి మంచిది. మంచి ఆహారము, భోజన నియమాలు పాటించడం ద్వారా వీరు ఆరోగ్యపరంగా మంచిగా ఉంటారు అని సూచిస్తుంది. వృషభ రాశి వారు శుక్రుని యొక్క అనుగ్రహం కోసం దుర్గాదేవి మరియు లక్ష్మీదేవులు పూజలు చేయటం చాలా ఉత్తమం. శనిదోషం ఉన్నవారు హనుమాన్ చాలీసా లేదా శనీశ్వరుని యొక్క puja చేయవలసి ఉంటుంది. మంగళదోష నివారణకు సుబ్రహ్మణ్య స్వామి యొక్క puja చేయవలసి ఉంటుంది. అదే విధముగా శుక్రవారాలలో కంచి కామాక్షి, లక్ష్మీదేవి ఆలయాలను సందర్శించడం చాలా ఉత్తమమని సూచిస్తుంది. శనివారం శబరిమల, ఎల్లమ్మ, శనీశ్వర దేవాలయాల సందర్శన ద్వారా అనేక లాభాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్రం చెబుతుంది.
వృషభ రాశి వారు వాస్తు మరియు ఇంటి పరిహారాలను పాటించడం ద్వారా శుక్రుని యొక్క అనుగ్రహం పొందవచ్చని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఉత్తర దిశలో తెలుపు రంగులు ఉపయోగించండి. ఇంట్లో దుర్గాదేవి లేదా లక్ష్మీదేవిని ఉంచడం ద్వారా శుక్రుని యొక్క అనుగ్రహం పొంది ధనప్రాప్తి కలుగుతుందని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. వృషభ రాశి వారు సాధారణముగా స్థిరతకు ప్రాధాన్యం ఇచ్చే వ్యక్తులు. వీరి జీవితంలో ఎదురు వచ్చే అనేక సమస్యలకు జ్యోతిష శాస్త్రంలో చక్కటి పరిహారాలు ఉన్నాయి. వీటిని నమ్మకముతో నియమముగా పాటిస్తే అనేక సమస్యల నుండి విముక్తి పొందవచ్చు. ఈ వీడియో వృషభ రాశి వారికి ఎంతగానో మేలు చేకూరుస్తుందని ఆశిస్తున్నాము. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదే విధముగా మన ఛానల్ను మొట్టమొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.